శ్రీకరమ్ముగనేకదంతుని శ్రీపతిన్మది దల్చుచున్ ప్రాకటమ్ముగ పద్యమాలలు రాయబూనెద భక్తితో లోకనాథుడు ఆప్తబంధువు లోపమెంచని తండ్రి అయి సాకు మమ్ముల ఈ జగమ్మున సామి వెంకట నాయక. వీక్షక సన్మిత్రులందరకు నమస్సుమాంజలు. అనంతచ్ఛందం పద్యరసఝరి ఆధ్వర్యంలో కీర్తిశేషులు వేముగంటి జయప్రకాష్ మరియు కీర్తిశేషులు శ్రీమతి కన్నేపల్లి వరలక్ష్మి గారుల స్మృత్యర్థం నిర్వహించబడిన శతాధిక శతక ఉదాహరణ కావ్యాదుల ఆవిష్కరణ సభలకు నానీస్ మహతి ఛానల్ సవినయంగా సభిక్తికంగా మిమ్మల్ని ఆహ్వానిస్తోంది. ఈరోజు అనంతచ్ఛంద రస రథసారథి సదా శారదామాత సేవలో తరించే తపించే సాహితీ బంధు ఛందశాస్త్ర రత్నాకర ఛందోబ్రహ్మ బ్రహ్మశ్రీ తోపెల్ల బాలసుబ్రహ్మణ్య శర్మ గారి సారథ్యంలో శతావధాని చిరంజీవి ఉప్రధర్యం భరత్ శర్మ గారి వ్యాఖ్యానంతో సమస్యాపృచ్చక చక్రవర్తి పద్యవశంకర శ్రీ కంది శంకరయ్య గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం జరుగుతున్నది. నేటి కార్యక్రమంలో శ్రీమతి కాటేపల్లి అన్నపూర్ణ గారిచే సృజించబడిన శ్రీ బాలాశతకం డాక్టర్ బల్లూరి ఉమాదేవి గారి చేతుల మీదుగా ఆవిష్కరింపబడుతోంది. అవతరించండి, ఆనందించండి, ఆశీర్వదించండి.
శ్రీమతి కాటేపల్లి అన్నపూర్ణ గారు ఎంతో మంచి పద్యాలు రచించి ఆలపించేటటువంటి ఎంతో ఉత్సాహ స్వభావం గలవారు. వారు ప్రతి అవధానానికి కానీ ప్రతి సభలకు కానీ ఎంతో ఉత్సాహంగా హాజరవుతూ ఈ పద్య ప్రక్రియ పట్ల వారికి ఎనలేనటువంటి అభిమానంతో శ్రీ బాలాశతకము అనే శతకాన్ని రచించారు అనండి. అది ఇప్పుడు శ్రీమతి బల్లూరి ఉమాదేవి గారు ఆవిష్కరిస్తూ ఉన్నారు. అందరూ కరతాళ ధ్వనులతో వారిని అభినందించగలరండి. బాలాత్రిపుర సుందరీదేవి సర్వమంత్రాధినేత్రి, అటువంటి అమ్మవారి గురించి శతకాన్ని రచించి వారు పవిత్రులయ్యారు.
అమ్మా బుక్ పట్టుకొని సరే చూడండి ఒకసారి రెడీ. ఒకసారి ఎలా చూడండి అందరూ రెడీ. మేడం ఇక్కడ చూడండి, రండి మీరు పట్టుకోండి, అందరూ ఇద్దరు పట్టుకోండి. ఇలా చూడండి ఒకసారి రెడీ. అదే.
ఇప్పుడు ఈ బాలాశతకాన్ని ఆవిష్కరించినటువంటి శ్రీమతి బల్లూరి ఉమాదేవి గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
సభకు నమస్కారం. రెండే నిమిషాలు. మొట్టమొదటిసారిగా పుస్తకాన్ని ఆవిష్కరణ చేసే అవకాశాన్ని కల్పించిన అనంతచ్ఛందం సమూహం వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తర్వాత చదువుకు పాండిత్య ప్రకర్షకు ఏమాత్రం సంబంధం లేదని, దానికి వయస్సుతో సంబంధం లేదని రుజువు చేసినటువంటి కాటేపల్లి అన్నపూర్ణ గారిని మనసారా అభినందిస్తూ ఉన్నాను.
లలితా పరమేశ్వరి అమ్మవారిని గురించి బాలాశతకం పేరుతో వీరు శతకాన్ని రాశారు. ఇందులో ప్రతి పద్యము ఒక్కో ఆణిముత్యమే. ఒక రెండు మాత్రమే ఉదాహరణలు చెప్పి నేను విరమిస్తాను. అందులో వావి వరుసలను చెప్తూ కొండల రేనికి పట్టివి అండజ వాహన చెల్లివి అంటూ ఈశ్వరుడికి కొండల రాజైనటువంటి హిమవంతుడి కుమార్తెని, అండజవాహనుడైన గరుడగమనుని చెల్లెలంటూ వావి వరుసలను తెలియజేశారు. అలాగే వెన్నవలే మెత్తని మనసు వెన్నెలి వలె చల్లనైన అంటూ వెన్నతోనూ వెన్నెలలాగా చల్లగా ఉందంటూ పోల్చే చెప్పారు. అందరికీ అండదండగా ఉన్నటువంటి తల్లిని పొగడడానికి ఏ వస్తువులు చాలవంటూ, ముఖ్యంగా అధరాలను పొగడడానికి దొండపండైనా పగడమైనా తక్కువే అని చెప్పి వర్ణించారు. మరి అన్నింటికంటే ముఖ్యంగా బాలగ సింహము నెక్కి కోలగ మహిషుని చంపే అంటూ మహిషాసుర మర్దినిగా వర్ణించారు. ఇక చివరిగా ఒకటి చెప్తున్నాను, మృంగగ హరుడే గరళము చంగట శ్రీ మాత నిలువ అనేటువంటి పద్యం చదువుతూ ఉంటే బమ్మెరపోతన రాసినటువంటి పద్యం గుర్తుకు రాకమాందు. మృంగెడి వాడు విభుండని మృంగెడి దిగరళమనియు మేలని ప్రజకున్ రింగమన సర్వమంగళ తన మంగళ సూత్రమునెంతగా మది నమ్మినదో అనేటువంటి పోతన పద్యం గుర్తుకు రాకమాలదు. ఇంతేకాకుండా అనేకమైనటువంటి ప్రాసలను, దుష్కర ప్రాసలను కూడా వాడి చక్కని పద్యాలు రాశారు. చివరిలో నరసింహస్వామిని నమస్కరిస్తూ తనకు సహాయం చేసినటువంటి గురువులను, సోదరుడైనటువంటి శ్రీ కటకం రామశర్మ గారిని అభినందిస్తూ పద్యాలు రాస్తూ ముగించారు. ఈ రచయిత్రి కలం నుంచి మరెన్నో పుస్తకాలు జాలువారాలని మనసారా ఆకాంక్షిస్తూ ఈ చక్కని అవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు అర్పిస్తున్నాను.
చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు శతకాన్ని రచించినటువంటి శ్రీమతి కాటేపల్లి అన్నపూర్ణ గారిని సంక్షిప్తంగా వారి అభిప్రాయాన్ని తెలియజేయవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాము.
సభ అందరికీ నమస్కారం. పెద్దలకి, తోపెల్ల సుబ్రహ్మణ్యం చంద్ర అన్నగారికి, సోదరుడికి, మరి పెద్దవాళ్ళందరికీ నా నమస్కారాలు. సభకు నమస్కారాలు తెలుపుకుంటూ ముందుగా నేను ఈ పద్యాన్ని రాయటం అనేది ఈ అందరి సహృదయుల యొక్క సాహచర్యం, ఈ గ్రూపులో సమూహంలో నేను పాల్గొనటం, ఈ తమ్ముడు చిన్న బాబు ఈ భరత్ శర్మ అవధానాలు చూస్తుంటే ముద్దొచ్చేది, అబ్బాయి ఎంత చక్కగా చేస్తున్నాడు, మేము కూడా ఏమన్నా చిన్న పద్యమైనా రాయగలిగితే మా జన్మ ధన్యమవుతుందని ఒక ఉద్దేశంతో నేను ఈ పద్యాన్ని నేర్చుకోవాలని సంకల్పం చేశాను. నేను ఈ పద్యాన్ని నేర్చుకోవడానికి మా సహకరించిన మా పెద్దలందరికీ నమస్కారం. తోడైన మా అన్నగారు, మా అన్నగారి చేత నేను ఎన్నో విషయాలు తెలుసుకొని ఎంతో ఈ ఛందస్సు గురించి ఎంతో తెలుసుకొని నేను నేర్చుకున్నాను. ప్రతి విషయంలోనూ ఆయన నాకు చాలా సహకరించారు. ఇలాంటి నేను ఏదో పద్యాన్ని రాద్దామా అనుకుంటూ చిన్న చిన్న పద్యాలు రాస్తున్నా కానీ కాదులే, ఒక శతకాన్ని అయితే రచించాలనుకున్నాను. అమ్మవారు మా ఇంటి ఇలవేల్పు శ్రీ బాలా త్రిపుర సుందరి, ఆమెపై రాయాలని ఒక సంకల్పం పెట్టుకొని చిన్నగా నేను అయితే సత్య ఛందస్సులు అన్నీ నేర్చుకొని నేను ఒక ఈ పద్యాన్ని మొదలుపెట్టాను. అయితే ఫస్ట్ నేను మా పిల్లల దగ్గరికి అమెరికా వెళ్ళినప్పుడు ఆ కొల్లారపు ప్రకాశ్రావు గారు ఆ జూమ్లో పాఠాలు నేర్పుతూ ఉన్నారు. అయ్యో నేను కూడా కొన్ని నేర్చుకుంటే బాగుంటుంది జూమ్లోనని అప్పుడు జాయిన్ అయ్యాను. తర్వాత నేర్చుకున్నాను. అది సరిపోలేదు, ఎంతో నేర్చుకోవద్దు కానీ ఆ పద్యం ముందుకు రాలేదు నాకు. తర్వాత అన్నయ్య గారి సలహాలు తీసుకుంటూ ఇట్లాంటి పెద్దలందరూ నాకు సహాయం చేశారు. అమ్మవారి కృప వలన నాకు ఎవరైనా కూడా సహాయం చేశారు. కాకపోతే చాలా శ్రమపడి పట్టుదల బట్టి నేను ఈ పద్యాలు పూర్తి చేయగలిగాను మాత్రం చెప్పగలను. అమ్మవారి కృప నా యందు ఉందని కూడా చెప్పగలుగుతున్నాను.
చాలా ధన్యవాదాలండి.
ధన్యవాదాలు అందరికీ, ధన్యవాదాలు.
చాలా ధన్యవాదాలు శ్రీమతి కట్టే కాటేపల్లి అన్నపూర్ణ గారికి. ఇప్పుడు వారిని సన్మానించవలసిందిగా శ్రీమతి కాటేపల్లి అన్నపూర్ణ గారి బాబాయ్ గారు కూడా విచ్చేశారు, శ్రీ రామడుగు సూర్యనారాయణ గారు. వారిని కూడా వేదిక మీదకి విచ్చేయవలసిందిగా ప్రార్థన. ఇప్పుడు శతకాన్ని రచించినటువంటి శ్రీమతి కాటేపల్లి అన్నపూర్ణ గారికి సన్మానం చేయవలసిందిగా మాన్యులు సమస్యాపృచ్ఛక చక్రవర్తులు శ్రీ కంది శంకరయ్య గారిని, అలాగే వేదిక మీద విచ్చేసి ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా ప్రార్థిస్తూ ఉన్నామండి. వారికి సంబంధించిన వారందరూ కూడా ఒక్కసారి వస్తే వారు ఆనందిస్తారు. ఇప్పుడు ఆవిష్కరించినటువంటి శ్రీమతి బల్లూరి ఉమాదేవి గారికి సన్మానం.
సభాయై నమః. అధ్యక్షులకు, వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కరించి మా చిరంజీవులైన కటకం విజయలక్ష్మి గారికి, కాటేపల్లి అన్నపూర్ణకు గొప్ప కవయిత్రులుగా రాణించినందుకు ఆనందంతో శుభాశీస్సులు అందజేస్తూ నేను చాలా సంతోషం ప్రకటిస్తున్నాను. ఇంతకుముందు నాకు ఒక్కరికైనా తెలిసింది కానీ ఇద్దరికైనా తెలియదు. అయినను పర్లేదు, వచ్చినందుకు చాలా సంతోషం. అయితే నా ఆనందాన్ని ప్రకటించడానికి ఇంతమంది మహానుభావుల ముందు నాది కప్పగంతులు అవుతుంది.
భరత్
కానీ ఈ కప్పగంతులు కూడా లాస్ట్ కన్నా నాకు అవకాశం ఇస్తారని ఇప్పుడు టైం లేదు కాబట్టి పెద్దల యొక్క వారి యొక్క ఆశీస్సులు అభిప్రాయాలు అందజేయటానికి నేను సంతోషపడుతూ వారందరిది కూడా నేను వినాలని ఏ పల్లెటూరులో ఉన్నటువంటి వాడిని ఈ ఇక్కడ ఈ సారస్వత విషయము శ్రవణానందంగా వినాలనే కోరికతోటి నేను వింటున్నాను.
వెనక్కి రండి, ఫ్రేమ్లోకి వచ్చేస్తాం.
చివరికి మాత్రం నా ఆనందం ప్రకటించడానికి ఒక టైం ఇవ్వమంటున్నాను.
చాలా ధన్యవాదాలండి మీ వంటి పెద్దవారు విచ్చేయడం. వారిని సన్మానించవలసిందిగా కూడా ప్రార్థన.
ఒక చిత్రాన్ని
వారి బాంధవులందరూ కూడా విచ్చేసి వారి ఆప్యాయతను తెలియజేస్తూ ఉన్నారండి. తరువాతి గ్రంథకర్తలు శ్రీ గోరుగంతు రామచంద్రం గారు, ఆవిష్కర్త శ్రీ జొన్నలగడ్డ శ్రీనివాసరావు గారు. వారు సిద్ధంగా ఉండవలసిందిగా ప్రార్థన.
ఓకే, రెడీ చూడండి అందరూ. మేడం ఇక్కడ చూడండి,
దయచేసి వేదికకు ముందు ఆసనాల్లో ఆసీనులైతే చాలా సముచితంగా ఉంటుందని ప్రార్థన అండి.
ఏమండి ఇద్దరు చూడండి. నెక్స్ట్.
వారిని విచ్చేయవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం. వారి పుస్తకాన్ని ఆవిష్కరించేటటువంటి వారు శ్రీ జొన్నలగడ్డ శ్రీనివాసరావు గారు. వారిని విచ్చేయవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నామండి.